పాడండి, జనగణమన పాడండి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
గట్టిగా. అందరు ఇటు రమ్మంటారు పిల్లల్ని? పిల్లల్ని ఇటు రమ్మంటారా? దగ్గర రండి అన్న. మేడంకి వెళ్ళి అటు వెళ్ళండి, మేడంకి వెళ్ళి వెళ్ళండి. మేడం మీరు మిడిల్కి రండి.
ఆ బండి పోనీ.
ఇటు నేను జెండా వస్తుంది కదా,
పిల్లలందరి దగ్గర జెండా దగ్గర
అటు సైడ్ తిరగండి, పెద్ద పిల్లలు వెనక్కి తిరగండి. అమ్మా ఇట్లా రండి.
మీరు కూడా రండి మేడం. ఖాళీ చూస్తాను ఏంది
బోర్డు బోర్డు ఆపడాలి, బోర్డు ఆపడాలి.
వంగుతాను అటు వంగు.
సెల్యూట్ పెట్టండి అందరూ.
జై తెలంగాణ, జై తెలంగాణ. గట్టిగా నక్క.
వాళ్ళు ఫుల్గా తినున్నారు, గట్టిగా అంటే వేరే ప్రమాదం ఉంటుంది.
ఓకేనా? లోపలికి పోయి కూర్చోండి.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం కాదు కదా,
ఈరోజు జిల్లా బాలభవన్ డిస్టిక్ బాలభవన్ వరంగల్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా
అరే టేబుల్ మీద తాడుందా తీసుకురా. రే అరే రేయ్,
గౌరవనీయులు ఝాన్సీ మేడం గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
టేబుల్ మీద తా దార తాడుంటుంది.
మరియు గౌరవ పెద్దలు శేషగిరి సార్ గారు వారి చేతుల మీద కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరికీ thank you. పిల్లలందరూ కూడా జై తెలంగాణ నినాదాలు చేశారు. Thank you, thank you చెప్పురా. Hi, bye friends.
Thank you, bye friends. Bye bye, మళ్ళీ వచ్చేసారి కలుసుకుందాం.